తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
కొన్ని అంటే బాయిల్ ఇప్పుడు ఇక్కడ కొన్ని డిఫరెంట్ కనిపిస్తున్నాయి చూడండి.
లే, అవి జనరల్ కలర్, కొన్ని ఫెదర్ కలర్ వేరే ఉంటాయి, కానీ ఇవన్నీ బ్రాయిలర్. మా దగ్గర ఉన్నదేమో వెన్కాబ్ అనే బ్రీడ్.
వెన్కాఫ్.
ఇంకొక వేరే బ్రీడ్స్ కూడా ఉంటాయి, ఏవియజన్ అని రకరకాల వరల్డ్ వైడ్ చాలా బ్రీడ్స్ ఉంటాయి. మేము వెన్కాబ్ అని ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి మేము అదే బ్రీడ్ వాడతాం.
ఓకే, సో మొత్తం అయ్యే బ్రీడ్ వెన్కాఫ్.
అవే బ్రీడ్ Hundred percent.
Okay, so వేరే ఇప్పుడు ఆ బ్లాక్ కలర్ బ్రీడ్ అంతా ఏంటది?
అవృత్తిగా ఫెదర్ కలర్స్ వేరే ఉంటాయి, కానీ సేమ్ బ్రీడ్.
ఓకే, సో ఎన్ని లక్షల కోళ్ళు ఉంటాయి మొత్తం?
ఈ ఫామ్ లో about one point two lakh birds అట్లా.
One point two lakhs కోళ్ళు ఉన్నాయి ఇక్కడ.
సో ఈ షెడ్ లో about twenty two thousand birds ఉన్నాయి, about six shed.
okay, So eggs ఎక్కడ ఇక్కడే చేస్తుంటారా?
లేదు లేదు, ఇది బ్రాయిలర్ ఫామ్. ఎగ్స్ అనేది లేయర్స్, అవి కంప్లీట్లీ వేరే బిజినెస్. సో అవి ఆల్మోస్ట్ మీకు ఎయిటీ వీక్స్ ఉండి ఒక ట్వంటీ వీక్స్ తర్వాత గుడ్లు పెట్టే స్టార్ట్ అయ్యి ఎయిటీ వీక్స్ వరకు పెడితే అది అసలు కంప్లీట్లీ డిఫరెంట్ స్పీషీస్.
సో అసలు ఇవన్నీ గుడ్డు పెట్టి గుడ్లు పెట్టే కాదు.
గుడ్డు పెట్టవు ఇవి, only this is for meat purpose.
Okay, meat purpose. ఇప్పుడు ఒక కోడి పర్ డేకి ఎన్ని గుడ్లు పెడుతుంది అసలుకి?
ఇది పెట్టవు.
పెట్టే కోళ్ళు మీ దగ్గర?
అవి మీకు ఎట్లుంటదంటే దాని లైఫ్ టైంలో ఒక త్రీ హండ్రెడ్ ఎగ్స్ లైఫ్ టైంలో, అంటే ఆల్మోస్ట్ ఎనభై వారాలు, వన్ అండ్ హాఫ్ ఇయర్ బతుకుతాయి అవి.
Okay,
so three hundred eggs అట్లా పెడతాయి అంతే.
అంతే. Okay,
Three hundred to three twenty depending on occasion.
నాటు కోళ్ళు అయినా అంతే.
నాటుకోళ్ళు తక్కువ పెడతాయి జనరల్లీ. సో నాటుకోళ్ళలో కూడా మళ్ళీ వేరే వేరే బ్రీడ్స్ ఉంటాయి.
ఓకే, చెప్పాలంటే ఇప్పుడు చికెన్ కన్నా కూడా గుడ్లుది పెద్ద మాఫియా అని చెప్పుకోవచ్చు.
సో
గుడ్లు చూస్తే మనకి చూస్తున్నాం, గుడ్లు ఎలా తయారు చేస్తారో కూడా మనకి చాలా వీడియోస్ కూడా వచ్చాయి. మీకు ప్లాస్టిక్ లో కూడా ఏదో పోసి గుడ్లు తయారు చేయటం, కొన్ని గుడ్లు అయితే ఆ ఉడికిస్తుంటేనే దాని స్మెల్ బ్యాడ్ గా ఓడర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
లేదు లేదు, అది ఇవన్నీ ఎట్లుంటాయి, ఒక ఏదంటే అది ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది, ఇష్టం వచ్చింది రాయొచ్చు, ఇష్టం వచ్చిన వీడియో తయారు చేయొచ్చు. జనరలీ మన గుడ్డు ఎంత, ఐదు ఆరు రూపాయలకు గుడ్డు. మీరు దాన్ని రీప్లేస్ చేయాలంటే దానికంటే తక్కువలో ఏదైనా చేయగలగాలి, కానీ ఎక్కువ ఎక్కువలో తయారు చేసేదాన్ని మనం అది బిజినెస్ వర్కౌట్ కాదు కదా.
అవును,
మీకు అంత చీప్గా అంత మంచి ఫుడ్ వస్తుంటే మీరు దాన్ని ఇంకోటి ఏదో కనుక్కో. ఇప్పుడు సపోజ్ ఆ గుడ్డు యాభై రూపాయలు అనుకోండి, మీరు ఏమైనా చేసినా కూడా నిజంగా చేయగలిగితే కూడా అదొక మీనింగ్ ఉంటుంది బిజినెస్ సెన్స్లో. అసలు already most affordable world wide చూస్తే ఇండియాలోనే చికెన్ ఎగ్స్ చీప్, వీటిని రీప్లేస్ చేయడానికి ఎవరు ఆలోచిస్తారు?
అవును,
సో ఇవన్నీ ఎట్లుంటాయి, పని లేని వాళ్ళు చేసే కొన్ని అపోహలు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారు. కొన్ని వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి, అంటే వీగన్ అని అవి ఇవి కొంచెం ప్రమోట్ చేయాలని. సో వాళ్ళంతా ఇవి భయం క్రియేట్ చేస్తుంటారు జనాలు.
ఓకే,
ఇప్పుడు మీరు వచ్చినారు, ఇవి న్యాచురల్గా తిరుగుతున్నాయి, క్లియర్గా చూడొచ్చు కదా. అంటే ఇదేంది, ఇది ఫామ్ మాది సొంతంది, కానీ అట్లా మా దగ్గర ఆల్మోస్ట్ ఐదారు వేల మంది ఫార్మర్స్ ప్రతి ఊర్లో ఉంటారు.
అవును అవును
ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఒక అగ్రికల్చర్ చేసుకునే రైతు పక్కన ఒక చిన్న షెడ్ వేసుకొని ఇది రెగ్యులర్ ఇన్కమ్ లాగా ఉంటుంది.
అవును అవును
సో ఏ ఫామ్ అయినా ఇది ఇదేదో క్లోజ్ డోర్స్ లో చేసే బిజినెస్ కాదు, ఓపెన్ ఓపెన్ ఉంటుంది.
ఓపెన్.
ప్రతి ఊర్లో ఒక ఫామ్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కోళ్ళు అంటే ఎంతో తెలుసు. సో అది ఇంకా ఆ బిజినెస్ ని కూడా అనుమానిస్తే ఇంకా మనం ఎట్లా?
ఓకే. సో ఇప్పుడు అంటే ఓవరాల్ గా ఇప్పుడు వస్తున్న న్యూస్ మీద కావచ్చు, లేకపోతే చికెన్ తింటే అయ్యే బాబు ఏదో అయిపోతుంది, మనకు కూడా ఏదో వ్యాధి సోకేస్తుంది, మొన్నటిని మొన్ననే కరోనా నుంచి బయటపడ్డాం, లేనిపోని ఈ చికెన్ తిని మళ్ళీ లేనిపోని రోగాలు తెచ్చుకోవటం ఎందుకు అనుకునే చికెన్ ప్రియులకి, ఎస్పెషల్లీ నాన్ వెజ్ ప్రియులకి ఏం చెప్తారు మీరు?
అంటే ప్రతిసారి ఇట్లాంటి న్యూస్ వచ్చినప్పుడు భయంకి గురయ్యేది అంటే సహజం. ఇప్పుడు పోల్ట్రీ నాకు తెలుసు కాబట్టి మేము ఎక్కువ భయపడము, తెలియని వాళ్ళు ఎందుకులే అనుకుంటారు. కానీ జనరల్గా ఇవన్నీ ప్రతి ఇయర్ ఇట్లాంటి న్యూస్ వస్తున్నాయి, కానీ ఇందులో ఏ వాస్తవం లేదు. అండ్ ఇది one of the most cleanest form of protein. Eggs కానీ చికెన్ కానీ అసలు అనుమానం లేకుండా తినచ్చు.
కొన్ని అంటే బాయిల్ ఇప్పుడు ఇక్కడ కొన్ని డిఫరెంట్ కనిపిస్తున్నాయి చూడండి మీరు.
అవి జనరల్ కలర్, కొన్ని ఫెదర్ కలర్ వేరే ఉంటాయి, కానీ ఇవన్నీ బ్రాయిలర్. మా దగ్గర ఉన్నదేమో వెన్కాబ్ అనే బ్రీడ్, ఇంకొక వేరే బ్రీడ్స్ కూడా ఉంటాయి, ఏవియజన్ అని రకరకాల వరల్డ్ వైడ్ చాలా బ్రీడ్స్ ఉంటాయి.
వెన్కాఫ్.
మేము వెన్కాబ్ అని ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి మేము అదే బ్రీడ్ వాడతాం, అవే బ్రీడ్ Hundred percent.
ఓకే. సో మొత్తం అయ్యే బ్రీడ్ వెన్కాఫ్. Okay. So వేరే ఇప్పుడు ఆ బ్లాక్ కలర్ బ్రీడ్ అంతా ఏంటది?
అవృత్తిగా ఫెదర్ కలర్స్ వేరే ఉంటాయి, కానీ సేమ్ బ్రీడ్.
ఓకే. సో ఎన్ని లక్షల కోళ్ళు ఉంటాయి మొత్తం?
ఈ ఫామ్ లో about one point two lakh birds అట్లా ఉంటాయి.
One point two lakhs కోళ్ళు ఉన్నాయి ఇక్కడ.
సో ఈ షెడ్ లో about twenty two thousand birds ఉన్నాయి, About six shed.
okay. So eggs ఎక్కడ ఇక్కడే చేస్తుంటారా?
లేదు లేదు, ఇది బ్రాయిలర్ ఫామ్. ఎగ్స్ అనేది లేయర్స్, అవి కంప్లీట్లీ వేరే బిజినెస్. సో అవి ఆల్మోస్ట్ మీకు ఎయిటీ వీక్స్ ఉండి ఒక ట్వంటీ వీక్స్ తర్వాత గుడ్లు పెట్టే స్టార్ట్ అయ్యి ఎయిటీ వీక్స్ వరకు పెడితే అది అసలు కంప్లీట్లీ డిఫరెంట్ స్పీషీస్.
సో అసలు ఇవన్నీ గుడ్డు పెట్టి గుడ్లు పెట్టే కాదు.
గుడ్డు పెట్టవు ఇవి, only this is for meat purpose.
Okay, meat purpose. ఇప్పుడు ఒక కోడి పర్ డేకి ఎన్ని గుడ్లు పెడుతుంది అసలుకి?
ఇది పెట్టవు
పెట్టే కోళ్ళు మీ దగ్గర?
అవి. మీకు ఎట్లుంటుంది అంటే దాని లైఫ్ టైంలో ఒక త్రీ హండ్రెడ్ ఎగ్స్ లైఫ్ టైంలో, అంటే ఆల్మోస్ట్ ఎనభై వారాలు, వన్ అండ్ హాఫ్ ఇయర్ బతుకుతాయి అవి.
Okay,
so three hundred eggs అట్లా పెడతాయి అంతే.
అంతే. Okay,
Three hundred to three twenty depending on occasion.
నాటుకోళ్ళు అయినా అంతే.
నాటుకోళ్ళు తక్కువ పెడతాయి జనరల్లీ. సో నాటుకోళ్ళలో కూడా మళ్ళీ వేరే వేరే బ్రీడ్స్ ఉంటాయి.
ఓకే.
సో
చెప్పాలంటే ఇప్పుడు చికెన్ కన్నా కూడా గుడ్లుది పెద్ద మాఫియా అని చెప్పుకోవచ్చు. గుడ్లు చూస్తే మనకి చూస్తున్నాం, గుడ్లు ఎలా తయారు చేస్తారో కూడా మనకి చాలా వీడియోస్ కూడా వచ్చాయి మీకు. ప్లాస్టిక్ లో కూడా ఏదో పోసి గుడ్లు తయారు చేయటం, కొన్ని గుడ్లు అయితే ఉడికిస్తుంటేనే దాని స్మెల్ బ్యాడ్గా ఓడర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
లేదు లేదు, అది ఇవన్నీ ఎట్లుంటాయి, ఒక ఏదంటే అది ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది, ఇష్టం వచ్చింది రాయొచ్చు, ఇష్టం వచ్చిన వీడియో తయారు చేయొచ్చు.
ఉమ్,
జనరలీ మన గుడ్డు ఎంత, ఐదు ఆరు రూపాయలకు గుడ్డు.
ఉమ్,
మీరు దాన్ని రీప్లేస్ చేయాలంటే దానికంటే తక్కువలో ఏదైనా చేయగలగాలి, కానీ ఎక్కువ ఎక్కువలో తయారు చేసేదాన్ని మనం అది బిజినెస్ వర్కౌట్ కాదు కదా.
అవును.
మీకు అంత చీప్గా అంత మంచి ఫుడ్ వస్తుంటే మీరు దాన్ని ఇంకోటి ఏదో కనుక్కో. ఇప్పుడు సపోజ్ ఆ గుడ్డు యాభై రూపాయలు అనుకోండి, మీరు ఏమైనా చేసినా కూడా నిజంగా చేయగలిగితే కూడా అదొక మీనింగ్ ఉంటుంది బిజినెస్ సెన్స్లో.
ఉమ్,
అసలు already most affordable world wide చూస్తే ఇండియాలోనే చికెన్ ఎగ్స్ చీప్, వీటిని రీప్లేస్ చేయడానికి ఎవరు ఆలోచిస్తారు?
ఉమ్, అవును.
సో ఇవన్నీ ఎట్లుంటాయి, పని లేని వాళ్ళు చేసే కొన్ని అపోహలు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారు.
ఉమ్,
కొన్ని వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి, అంటే వీగన్ అని అవి ఇవి కొంచెం ప్రమోట్ చేయాలని. సో వాళ్ళంతా ఇవి భయం క్రియేట్ చేస్తుంటారు జనాలు.
ఉమ్, ఓకే.
ఇప్పుడు మీరు వచ్చినారు, ఇవి న్యాచురల్గా తిరుగుతున్నాయి, క్లియర్గా చూడొచ్చు కదా. అంటే ఇదేంది, ఇది ఫామ్ మాది సొంతంది, కానీ అట్లా మా దగ్గర ఆల్మోస్ట్ ఐదారు వేల మంది ఫార్మర్స్ ప్రతి ఊర్లో ఉంటారు.
అవును అవును. ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఒక అగ్రికల్చర్ చేసుకునే రైతు పక్కన ఒక చిన్న షెడ్ వేసుకొని ఇది రెగ్యులర్ ఇన్కమ్ లాగా ఉంటుంది.
అవును అవును.
సో ఏ ఫామ్ అయినా ఇది ఇదేదో క్లోజ్ డోర్స్లో చేసే బిజినెస్ కాదు, ఓపెన్ ఓపెన్ ఉంటుంది.
ఓపెన్.
ప్రతి ఊర్లో ఒక ఫామ్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కోళ్ళు అంటే ఎంతో తెలుసు.
ఉమ్,
సో అది ఇంకా ఆ బిజినెస్ని కూడా అనుమానిస్తే ఇంకా మనం ఎట్లా?
ఓకే. సో ఇప్పుడు అంటే ఓవరాల్గా ఇప్పుడు ది- ఈ వస్తున్న న్యూస్ మీద కావచ్చు, లేకపోతే చికెన్ తింటే అయ్యే బాబు ఏదో అయిపోతుంది, మనకు కూడా ఏదో వ్యాధి సోకేస్తుంది, మొన్నటిని మొన్ననే కరోనా నుంచి బయటపడ్డాం, లేనిపోని ఈ చికెన్ తిని మళ్ళీ లేనిపోని రోగాలు తెచ్చుకోవటం ఎందుకు అనుకునే చికెన్ ప్రియులకి, ఎస్పెషల్లీ నాన్ వెజ్ ప్రియులకి ఏం చెప్తారు మీరు?
అంటే ప్రతిసారి ఇట్లాంటి న్యూస్ వచ్చినప్పుడు భయంకి గురయ్యేది అంటే సహజం. ఇప్పుడు పోల్ట్రీ నాకు తెలుసు కాబట్టి మేము ఎక్కువ భయపడము, తెలియని వాళ్ళు ఎందుకులే అనుకుంటారు.
ఉమ్.
కానీ జనరల్గా ఇవన్నీ ప్రతి ఇయర్ ఇట్లాంటి న్యూస్ వస్తున్నాయి, కానీ ఇందులో ఏ వాస్తవం లేదు. అండ్ ఇది one of the most cleanest form of protein. Eggs కానీ చికెన్ కానీ అసలు అనుమానం లేకుండా తినచ్చు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.